నాడు ఎన్నికల ముందు చేసిన పాదయాత్రల్లో నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటించి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కృషి చేస్తానని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. బుధవారం రోజున ఎమ్మెల్యే నాయిని వరంగల్ డివిజన్ పర్యటనలో భాగంగా ఎనిమిదవ డివిజన్ ఇందిరానగర్ టైలర్ స్ట్రీట్ లో పర్యటించారు. హన్మకొండ చౌరస్తాలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి స్థానిక దుకాణ సముదాయాలు యాజమాన్యంతో సమావేశం ఏర్పాటు చేసి ట్రాఫిక్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన చేపడతామని చెప్పారు. టైలర్ స్ట్రీట్ లో ఉన్న సైడ్ డ్రైన్ సమస్యను పరిశీలించి వెంటనే అంచనా వేయాలని అధికారులకు కోరారు. అంతర్గత రోడ్లు పూర్తిగా నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
కవర్ చేయకండి అన్న అన్న ప్రభాకర్ అన్న.
ప్రజాపాలనలో భాగంగా డివిజన్ పదో డివిజన్లో అలంకార్ దగ్గర ప్రతి వర్షాకాలము ఇక్కడ నీళ్లు రావటం, మునగటం అనేది ఇది ఉండే. మరి అందులో భాగంగానే ఈ బ్రిడ్జ్ను ఒకటిని మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. దీన్ని త్వరలోనే కంప్లీట్ చేయడానికి సహాయశక్తుల వచ్చే వర్షాకాలం నాటికి ఈ అలంకార్ జంక్షన్ ఈ ఏరియాలో ఎక్కడ కూడా చుక్క నీరు రోడ్డు మీద నిల్వకుండా చేయటానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం. రెండు రోజులు అటో ఇటో కానీ చాలా హ్యాపీగా ఉన్న, సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఇంత తొందరలో యుద్ధ ప్రాతిపదిక మీద వర్క్ కంప్లీట్ కావటం, ప్రారంభించడం, కంప్లీట్ కావటం, రావటం, ఇది రావటం, అందరూ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉండటం మాకు కూడా సంతోషంగా.